Breaking news చూస్తున్న ఇయర్ ఎండింగ్ లో మరోసారి కొరడా జులిపించింది హైడ్రా. ఖాజాగూడ భగీరథమ్మ చెరువులో హైడ్రా కూల్చివేతలు చేపట్టింది. బఫర్ జోన్ లో నిర్మించిన 20కి పైగా దుకాణాలను తొలగించారు. ప్రస్తుతం ఖాజాగూడ కూల్చివేతల వద్ద ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ఖాజాగూడ చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లోని ఆక్రమణలపై హైడ్రా సిబ్బంది కూల్చివేతలు చేస్తున్నారు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లోని 9.07 ఎకరాల్లో అక్రమ నిర్మాణాలు వెలిశాయి. భారీ పోలీసు బందోబస్తు మధ్య ఆక్రమణల తొలగింపు కొనసాగుతోంది. ఖాజాగూడ భగీరథమ్మ చెరువు ఆక్రమణలపై స్థానికులు చేసిన ఫిర్యాదుపై స్పందించారు హైడ్రా అధికారులు. అక్రమ నిర్మాణాలను పరిశీలించారు. అనంతరం ఇవాళ వాటిని కూల్చివేస్తున్నారు. మరోవైపు నోటీసులిచ్చిన 24 గంటల్లోనే కూల్చివేతలపై వ్యాపారులు ఆగ్రహం వ్యక్తం చేశారు. తక్కువ సమయంలో షాపులను ఎలా ఖాళీ చేయాలంటూ వ్యాపారులు ప్రశ్నించారు. ఎన్నో ఏళ్లుగా ఉన్న తమ నిర్మాణాలు ఎలా కూల్చివేస్తారంటూ బాధితులు ఆందోళన చేస్తున్నారు. మనం ప్రస్తుతం చూడొచ్చు, హైదరాబాద్లో హైడ్రా కూల్చివేతలు జరుగుతున్నాయి ఖాజాగూడలో. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి రాముడు మనకు అందిస్తారు. రాముడు,
హైదరాబాద్ నగరంలో ఉండేటువంటి చెరువుల రక్షణపై ప్రత్యేకంగా శ్రద్ధ పెట్టినటువంటి హెచ్ఎండిఏ అధికారులు అందులో ఉండేటువంటి వ్యాపార సముదాయాలన్నింటినీ కూడా కూల్చివేయాలని నిర్ణయించడం జరిగింది. ఎవరైతే నివాసాలు ఏర్పాటు చేసుకొని ఇంట్లో ఉన్నారో ఆ ఇంట్లో నివాసం ఉంటే మాత్రమే వాటిని కూల్చివేయరు, లేదంటే మిగతా అన్నింటినీ కూడా కూల్చివేయాలని నిర్ణయించడం జరిగింది. ఇందులో ఇప్పుడు 20కి పైగా దుకాణాలు ఈ భగీరథమ్మ చెరువు దగ్గర ఏర్పాటు చేశారు. ఇందులో ఈ survey number Khajaguda survey number 18 లో ఎఫ్టీఎల్ బఫర్ జోన్ పరిధిలో ఉండేటువంటి 9 ఎకరాల్లో ఈ అక్రమ నిర్మాణాలు వెలిసినట్టుగా అధికారులు గుర్తించడం జరిగింది. వారికి చెప్పారు ఇప్పటికే. అంతేకాకుండా నిన్న నోటీస్ ఇచ్చి ఈ రోజున వాటిని కూల్చివేయడం జరిగింది. అయితే ఇక్కడ అందరూ కూడా చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునేటువంటి వాళ్ళు కాబట్టి వాళ్ళందరూ కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితిని మనం గమనించవచ్చు.
అంటే ముందస్తుగా వాళ్లకు సమాచారం ఇచ్చారా? బాధితులు ఒకవైపు తక్కువ టైంలో ఎలా ఖాళీ చేయాలంటూ చెప్తున్నారు కదా, అసలు ఏం జరిగింది, ఏం చెప్తున్నారు? అధికారుల వర్షన్ ఏంటి, ఇక్కడ ఉన్న బాధితుల వర్షన్ ఏంటి?
అంటే ఈ అంశానికి సంబంధించి ఇప్పటికే హెచ్ఎండిఏ అధికారులు చాలా క్లియర్ గా చెబుతూ వస్తున్నారు. ఎవరైతే వ్యాపారాలు చేస్తుంటారో అలాంటి వాళ్ళు వెంటనే ఖాళీ చేసుకోవాలి, లేదు అంటే నష్టపోయేటువంటి అవకాశం ఉందని కూడా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే వాళ్ళకు నోటీసులు ఇచ్చినటువంటి 24 గంటల్లోనే కూల్చివేయడం అనేది కొంత చర్చనీయటువంటి అంశంగా మారింది. ప్రధానంగా ఇంకా కొంత సమయం ఇస్తే వారికి సంబంధించినటువంటి సామాన్లన్నీ కూడా తొలగించుకోవడానికి, లేదంటే అక్కడి నుంచి వాళ్ళు తీసుకెళ్లడానికి అవకాశం ఉంటుంది. కానీ ఆ విధంగా ఇవ్వకపోవడంతో తాము ఆ వస్తువులను నష్టపోయామంటూ వాళ్ళ ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అయితే అధికారులు మాత్రం ముందుగానే మేము హెచ్చరించాం కాబట్టి భవిష్యత్తులో ఈ విధమైనటువంటి కూల్చివేతలు ఉంటాయని వారు చెప్తున్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు.
రాముడు, ప్రస్తుతం ఖాజాగూడలో కూల్చివేతలు జరుగుతున్న చోట ఎన్ని షాపులున్నాయి, ఎన్ని కూల్చివేతలకి ప్లాన్ చేస్తుంది హైడ్రా?
మొత్తం అక్కడ ఉండేటువంటి 20కి పైగా దుకాణాలు ఉంటే వాటన్నిటిని కూడా హైడ్రా అధికారులు పూర్తిగా కూల్చివేయడం జరిగింది. వాటన్నిటిని తొలగించి మొత్తం నేలమట్టం చేయడం జరిగింది. అయితే ఇవన్నీ కూడా రేకులతో ఏర్పాటు చేసుకున్నటువంటి తాత్కాలిక షెడ్స్.
Okay okay Ramudu, thank you.